Hi friends, ఎప్పుడైనా అద్దంలో మిమ్మల్ని మీరు చూసుకుని, అరే నేను చాలా బాగుంటానే అని అనుకున్నారా? కాని ఒక్కసారి ఆలోచించండి, మీరు అనుకున్నంత అందంగా కనిపిస్తున్నారా లేక మీ ఊహే తప్పో? ఈ వీడియోలో మీరు ఊహించిన దానికంటే తక్కువ అట్రాక్టివ్గా ఎందుకు కనిపిస్తున్నారో తెలుసుకోబోతున్నాం. ఇందులో 8 కీలకమైన పాయింట్లు ఉన్నాయి. ఇవి మీ లైఫ్ని చేంజ్ చేయగలవు. సో వీడియో చివరి వరకు చూసేయండి, ఓకేనా? ఈ రోజు మనం మాట్లాడబోయేది ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ మీద. చాలామంది తమ గురించి తప్పుగా అనుకుంటారు. కొందరు అందంగా ఉన్నా నేను సాధారణంగానే ఉన్నాను అని ఫీలవుతారు. మరికొందరు అంత అందంగా లేకపోయినా నేను సూపర్ స్టార్లా ఉన్నాను అని ఫీల్ అవుతారు. ఈ రెండిట్లో మీరు ఎక్కడ ఉన్నారు? ఈ 8 సింపుల్ పాయింట్లతో మీరు అసలు ఎలా కనిపిస్తున్నారో తెలుసుకోండి. సరే, ఇప్పుడు మెయిన్ పాయింట్లలోకి వెళ్దాం. ఈ 8 విషయాలు మీ అందాన్ని ఎలా దెబ్బతీస్తున్నాయో చూద్దాం. 1. మీ స్టైల్ సరిగ్గా లేదా? ఒకసారి నా ఫ్రెండ్ రాజు గురించి చెప్తాను. వాడు చాలా బాగుంటాడు, కాని ఎప్పుడూ ఒకే షర్ట్, ఒకే జీన్స్ వేసుకుంటాడు. జుట్టు కూడా కత్తిరించుకోడు. అమ్మాయిలు వాడిని చూసి, అరే ఈ అబ్బాయి ఎందుకు ఇంతలాజీ అనుకునేవాళ్లు. స్టైల్ మీద కొంచెం శ్రద్ధ పెడితే మీ అందం ఆటోమేటిక్గా హైలైట్ అవుతుంది. 2. మీలో ఎనర్జీ లేదా? ఒక విషయంలో ఇంట్రెస్ట్ లేకపోతే మనం బోరింగ్గా కనిపిస్తాం. నాకు తెలిసిన ఒక అమ్మాయి ఉంది. తనకి డాన్స్ అంటే పిచ్చి. ఆమె డాన్స్ గురించి మాట్లాడితే అందరూ తన వైపే చూస్తారు. మీకు కూడా ఏదైనా ప్యాషన్ ఉంటే అది మీ అందాన్ని డబుల్ చేస్తుంది. 3. జుట్టుకి శ్రద్ధ లేదా? మీ హెయిర్ స్టైల్ మీ లుక్ని మార్చేస్తుంది. ఒకసారి నేను సలూన్కి వెళ్లి కొత్త కట్ చేయించుకున్నా. అందరూ ఏంట్రా సూపర్గా ఉన్నావు అన్నారు. సింపుల్ కట్తోనే మీ అట్రాక్షన్ పెరుగుతుంది. 4. కాంప్లిమెంట్స్ ఎక్కువగా వస్తున్నాయా? ఫ్రెండ్స్ ఎప్పుడూ నీవు బాగున్నావు అంటున్నారా? జాగ్రత్త, వాళ్లు మిమ్మల్ని ఓదార్చడానికి అంటున్నారేమో. నిజంగా అందంగా ఉంటే ఎవరూ అంతగా చెప్పరు, ఎందుకంటే అది ఆల్రెడీ తెలిసిన విషయం. 5. అందమైన వాళ్లని చూస్తే చిరాకు వస్తుందా? ఒకసారి నేను ఒక అందమైన అమ్మాయిని చూసి, అబ్బా నాకెందుకు ఇలా లేదు అనుకున్నా. కాని అందమైన వాళ్లు అలా ఫీల్ కారు. మీకు ఇలా అనిపిస్తే మీ కాన్ఫిడెన్స్ మీద వర్క్ చేయండి. 6. క్లీన్గా ఉండటం లేదా? ఒకరోజు నా ఫ్రెండ్ని కలిస్తే వాడి గోళ్లు డర్టీగా ఉన్నాయి. నేనే చెప్పాను, రేయ్ ఇలా ఉంటే ఎవరూ నీతో టైం స్పెండ్ చేయరు. చిన్న చిన్న విషయాలు, గోళ్లు, దంతాలు, బట్టలు మీ అందాన్ని బాగా ప్రభావితం చేస్తాయి. 7. మీ వాక్ సరిగ్గా లేదా? నడుస్తున్నప్పుడు వీపు వంకరగా ఉంటే మనం కాన్ఫిడెంట్గా కనిపించం. నేను ఒకసారి నడక మార్చి తల ఎత్తి నడిచాను. అందరూ ఏంటి కొత్త ఎనర్జీ వచ్చినట్టుంది అన్నారు. ట్రై చేయండి. 8. చాలా గట్టిగా మాట్లాడతారా? ఒక పార్టీలో నేను గట్టిగా నవ్వేశాను. అందరూ ష్ అన్నారు. అప్పటినుంచి నేను నా వాయిస్ కంట్రోల్ చేస్తాను. ఇది మిమ్మల్ని క్లాసీగా చూపిస్తుంది.
సో ఫ్రెండ్స్, ఈ 8 పాయింట్లలో ఏదైనా మీకు సరిపోతుందా? ఇవి చిన్న చిన్న మార్పులే, కాని మీ అందాన్ని, కాన్ఫిడెన్స్ని పెంచేస్తాయి. ఇప్పుడు చెప్పండి, మీరు ఏ పాయింట్ మీద వర్క్ చేయబోతున్నారు? కామెంట్స్లో రాయండి, నాకు చాలా ఇంట్రెస్ట్గా ఉంది. ఇంకా ఇలాంటి అద్భుతమైన వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.